ఏడేడు సంద్రాలు దాటి వస్తున్ననే, దాసిన ప్రేమంతా మోసుకొస్తున్ననే. ఏడేడు సంద్రాలు దాటి వస్తున్ననే, దాసిన ప్రేమంతా మోసుకొస్తున్ననే. ఒక్క మాట నిన్ను అడగాలని ఉన్నదే సీత, ఎట్లా ఉంటానని దాటి వెళ్ళినావే గీత. ఒక్క మాట నిన్ను అడగాలని ఉన్నదే సీత, ఎట్లా ఉంటానని దాటి వెళ్ళినావే గీత. గుట్టకు గుట్ట తిరిగేటోడా, భీమసారి గుట్టెక్కి గుడి కట్టేటోడా, నీ గుట్ట షహీలా నాకు తెలుసు, భీమసారి వల్లగాదు మళ్ళీ పోరా. గట్ల గట్ల కడువా తీసుకా భీమసారి గెట్ల బాయికి నీళ్ళ కోతే, వాళ్ళు కన్నులు దాని మీద, భీమసారి జోడు సేతులు కడువ మీద.
సిన సిన సెట్లల్లరా సితపుత సెట్లల్లరా, గంగధరి దాని గురుతు పట్టురా, గంగధరి దాని గురుతు పట్టురా. సిన సిన్న కాళ్ళది సిలుకల పోతున్నది, గంగధరి దాని గురుతు పట్టురా, గంగధరి దాని పేరు చెప్పురా. అయ్యవ్వ లేరురా మామ లేరురా, గంగధరి ఎమిడోకలు లేవురా, గంగధరి ఎమిడోకలు లేవురా. నీ సేతుకున్నది గంటల గడియారము, గంగధరి గంటల పోయత్తరా, గంగధరి గడియల పోయత్తరా. అందమైన మోగన్ని ఇంట్లో నేనుండంగా అడ్డమైన బడకవుని పట్టినవే రండా, ఒక్కొన్నే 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 నేను.
ఒక్కోనే ఉండలేను, మంచాల వండలేను, మందిల ఇజ్జతు పోతుందే రండా, నూరాయ నూరాయ ఒక్కోనే నేను.
ఉడుకుడుకు రొట్టెలు ఉట్టి మీద
ఉండంగా పాసిపోయిన రొట్టెలకు పోతివా నాదా, ఒక్కదాన్ని ఒక్కదాన్ని ఒక్కదాన్నోయి. ఒక్కదాన్ని ఉండలేను, అరుగు మీద వండలేను, సక్కంగా మన ఇల్లు దొక్కోయి నాదా, ఒక్కదాన్ని ఒక్కదాన్ని ఒక్కదాన్నోయి. అందమైన దాన్ని ఇంట్లో నేనుండంగా పక్కదారి నువ్వు దొక్కకే నాదా, ఒక్కదాన్ని ఒక్కదాన్ని ఒక్కదాన్నోయి. ఈ ఒక్కదాన్ని ఉండలేను, అరుగు మీద వండలేను, సక్కంగా మన ఇల్లు దొక్కోయి నాదా, ఒక్కదాన్ని ఒక్కదాన్ని ఒక్కదాన్నోయి.
సినిమాకు నేను పోతరా ఎనుక నేను వస్తరా, రండొడకా కను సైగలు చెయ్యురా, ముండొడకా కను సైగలు చెయ్యురా.
నీ ఓళ్ళే ఉంటారు నీ పక్కనే ఉంటారు, రండముండా కను సైగలు చెయ్యనే, దొంగముండా కను సైగలు చెయ్యనే. సిటపాట గురిసేటి సినుకుల్ల జాడ కదిలొస్తానంటున్నదో, నా ఎదపైన రాలేటి గంధాల మేడ నన్ను విలుసుకుంటున్నదో. సిటపాట గురిసేటి సినుకుల్ల జాడ కదిలొస్తానంటున్నదో, నా ఎదపైన రాలేటి గంధాల మేడ నన్ను విలుసుకుంటున్నదో. అందుకుందామంటే అందేలన్నీ ఇంకా అల్లారు పడుతున్నాయో, సిటపాట గురిసేటి చినుకుల్ల జాడ కదిలొస్తానంటున్నదో, నా ఎదపైన రాలేటి గంధాల మేడ నన్ను పిలుసుకుంటున్నదో.
బంగుల మీద నిలవాడి నిన్నే చూతిరో ఓ పోడా గంగయ్య, నిన్నే చూతిరో నా పోడా గంగయ్య.
సూతే సూతివి గాని ఓలని సూతివే నా పోరి గంగమ్మ, నేను బైకాడుంటేనే నా పోరి గంగమ్మ.
శనిగసేల నిలవాడి సేతులియవే సెందూరాల తువాల, సేతులియవే సెందూరాల తువాల, సేతులియ నీతో నాకు సెల్లెలున్నారో మాయదారి మల్లేశ, సెల్లెలున్నారో మాయదారి మల్లేశ.
నిలవాడి సేతులియవే సెందూరాల తువాల, సేతులియవే సెందూరాల తువాల, సేతులియ నీతో నాకు సెల్లెళ్ళున్నారో మాయదారి మల్లేశ, సెల్లెళ్ళున్నారో మాయదారి మల్లేశ.
కడుపులో పిండము కదిలాడుతుండగా గడియలో అమ్మ ఆనందపడుతది. దవాఖానకు నాన్న తీసుకెళ్ళినప్పుడు స్కానింగులో ఆడపిల్లని తేల్చిరి. విజ్ఞాన కాలంలో అజ్ఞానం పెరిగేనే అయ్యో దేవుడా, కడుపులో పిండాన్ని కత్తులతో కోసిండ్రు ఎట్లా బ్రహ్మదేవుడా. ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చెందము అయ్యో దేవుడా, నువ్వే రాసినవా లోకమే చేసిందా చెప్పు బ్రహ్మదేవుడా.
నువ్వు కన్న కలలే నిజమవుతాయి చూడు, అందుకే ఉన్నాడు ఈ నాన్నే తోడు. దశరథ మహారాజే నాన్నై పుట్టాడు, నువ్వు రాముడంత ఎదగరనేడు. చరితలు ఎన్నడు చూడని మమతల గూడే నీదిరో, సంపద అంటే ఏదో కాదురో, ఇంతకు మించి ఏది లేదురో. రేలా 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 నీదే నింగి నేల, రేలా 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 నీదే నింగి నేల.
బర్రె నమ్మి బంగుల గడితే తద్దలు లేవని కొడితివా పోషిగా నిన్ను చేసుకొని ఏమి సుఖము లేదురా పోషిగా నిన్ను చేసుకొని. దుడ్డె నమ్మి దుపటి గుంటె పువ్వులు లేవని కొడితివా పోషిగా నిన్ను చేసుకొని ఏమి సుఖము లేదురా పోషిగా నిన్ను చేసుకొని. పడిగెలమ్మి పకొడి పోతే కమ్మగలేదని కొడితివా పోషిగా నిన్ను చేసుకొని ఏమి సుఖము లేదురా పోషిగా నిన్ను చేసుకొని.
ఏ వైపు పోనీవి నన్ను కాస్తైనా, ఏకంగా కనుపాప మొత్తం నువ్వేనా. ఇష్టంగా ఏ వైపు నువ్వేం చేస్తున్నా, చూస్తున్నా వందేసి మార్కులు వేస్తున్నా. గుండెపై అలా నల్ల పూసల 100 ఏళ్ళు అందంగా నిన్ను మోయాలంటున్నా. ఒంటి పేరుతో ఇంటి పేరుగా జంటగా నిన్ను రాయాలంటున్నా.
మాస్టారు మాస్టారు నా మనసును గెలిచారు, అచ్చం నే కలగన్నట్టే నా పక్కన నిలిచారు. సిటికేస్తే పోయేటి పానానికి ప్రేమ సిగ్గులు పెట్టిన వేందే, బండ తీరు గుండెటి నా గుండెకు ఇన్ని బాధలు పెడుతున్న వేందే, ఆ దేవుని మీద మన్ను వయ్యా నీ ప్రేమకు బాకీ లేదే, బువ్వ తింటే ఓతలేదే నీ మీదే పానమాయే, పిల్ల నీ తోడు లేకపాయే నాకు సావన్న రాకపాయే, ఎములాడ రాజన్న దేవుణ్ణి అడుగే నీ మీదున్న ఇష్టం, కొండగట్టు అంజన్న స్వామిని మొక్కిననే నీకు రావద్దు కష్టం, సొమ్మసిల్లి పోతున్నవే ఓ సిన్నారాములమ్మ, చెమ్మగిల్లి ముద్దియవే చూపించవే నాపై ప్రేమ, నల్ల నల్లని కళ్ళతో నాసుకు నడుముతో నన్నాగమే చేస్తే, గుండె గాలిలో తేలుతూ ఆరాటలాడుతూ నీ ఒళ్ళోనే వాలేనే చుట్టు దిప్పుకున్నావే ఓ సిన్నారాములమ్మ, చెమట సుక్కోల తీసేయకే నీ సీర కొంగుకే ముడి వెయ్యవే, నీలోని ప్రేమంతా నాలోనూ దాసుంచ నా మనసు గెలిచినోడా, నీతో నా గురుతులు పదిలంగానే ఉంచ నాయలు అట్టేటోడా, నిదురలో నా కూడా నీ పేరేనే తలిచ నా కంటి రెప్పైనోడా, నీతోనే దూరంగా నేనుండలేనంటూ నీ సెంత సేరానురా, నన్నేలుకోనాదురా ఊపిరవుతాను నీకురా, నువ్వే లేక లేనురా నాలోని ప్రాణమే నీవురా, నెత్తుటి ముద్దై నేలన బడ్డ కోటి నొప్పుల గురుతై పుడితినే అమ్మ, ఆడపిల్లని తెలిసి హత్తుకున్నవే నా రూపమే అంటూ మురిసిపోతివే, రుణపడిపోయా ఈ జన్మకు తల్లి మరు జన్మే ఉంటే నీకు అవుతా తల్లి, నెత్తుటి ముద్దై నేలన బడ్డ కోటి నొప్పుల గురుతై పుడితినే అమ్మ, ఆడపిల్లని తెలిసి హత్తుకున్నవే నా రూపమే అంటూ మురిసిపోతివే. నాన్నా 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 ఓ నాన్నా నాన్నా, నువ్వు కనకుంటే ఈ లోకం పరిచయమౌనా, నువ్వు లేకుంటే నాకెక్కడిది చిరునామా, నాన్నా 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 ఓ నాన్నా నాన్నా, నువ్వు కనకుంటే ఈ లోకం పరిచయమౌనా, నువ్వు లేకుంటే నాకెక్కడిది చిరునామా.
బారుల బగ్గదాయి కూసున్నవేంది, నీకు మస్తచ్చి మన్ను పడ్డది, ఇంట్లో పనంతా ఓడు చెయ్యాలా, నాకు బగ్గ బగ్గ మండుతున్నది.
ఇంట్లో షింగెన్ని నేనే అయితి, నాకు మొగడివి నువ్వైతివి, బయట నలుగుట్ల ఇజ్జతంతా వాయా, రండ సూర తోడంటున్నారే.
ఆగుల నీళ్ళున్నడే గంగక్క, అన్ని చూడబోదమే గంగక్క.
ఇంట్లో నా మొగడున్నాడే లింగక్క, వాడెడెల్లనీయడే లింగక్క.
ఓ పోరి గంగక్క, చీరగొంట చీరనంటనే ఆపరున్నదంటనే.
నా పోరి లింగక్క తుటువడ్డటాయనే అణ మీద నాయనే. మా ఇంటి ముంగట తీపి లైట్ ఉన్నది, తీపి లైట్ ఉన్నది, తీపి లైటును చూస్తే తిప్పలవుతున్నది. మా ఇంటి ముంగట తీపి లైట్ ఉన్నది, తీపి లైట్ ఉన్నది, తీపి లైటును చూస్తే తిప్పలవుతున్నది. రాయే రంగమ్మ రంకులాడి బొమ్మ, రంకులాడి బొమ్మ, రాకుంటే నా పానం ఆగలేదమ్మ. రాయే రంగమ్మ రంకులాడి బొమ్మ, రంకులాడి బొమ్మ, రాకుంటే నా పానం ఆగలేదమ్మ. నా ఇంటి ముంగట ఎర్ర లైట్ ఉన్నది, ఎర్ర లైట్ ఉన్నది, ఎర్ర లైటును చూస్తే ఎర్రి లేస్తున్నది. మా ఇంటి ముంగట ఎర్ర లైట్ ఉన్నది, ఎర్ర లైట్ ఉన్నది, ఎర్ర లైటును చూస్తే ఎర్రి లేస్తున్నది. రాయే రంగమ్మ రంకులాడి బొమ్మ, రంకులాడి బొమ్మ, రాకుంటే నా పానం ఆగలేదమ్మా. దోస్త్ మేరా దోస్త్ తూ హే మేరీ జాన్, వాస్తవంగా దోస్త్ నువ్వే నా ప్రాణం. బ్రతుకు తీపి పాటలో మధుర స్వరాగం మనం, స్నేహమనే మాటలో చెరో అక్షరం మనం. దోస్త్ మేరా దోస్త్ తూ హే మేరీ జాన్, వాస్తవంగా దోస్త్ నువ్వే నా ప్రాణం. చిన్ననాడే నా సెయ్యి బట్టినావు, ఈడుకొచ్చేదాకా తోడుగా ఉన్నావు, సంటి పాపోలే చూసుకుంటా బావా, మనసులో నిన్నే దాసుకుంటా బావా, నీ పేరు మీదనే ఉన్నదాన్ని తోడుకోరే ఈ చిన్నదాన్ని, ఏలుబట్టు ఈ ఒంటిదాన్ని, చెయ్యురాని ఇంటిదాన్ని. అన్నల్లో కలిసిపోయే కొడుకు అదృష్టం అందరికీ రాదు, అన్యాయాన్ని ఎదిరించి నట్టి అమరుల బాటల్లో నడువు, అమరుడు పెద్దన్న బందుకు అందుకొని ముందు కురుకు, నీకు బరువైతే చెప్పు కొడుకా నా బలమిస్తా వట్టు కొడుకా, నీకు బరువైతే చెప్పు కొడుకా నా బలమిస్తా వట్టు కొడుకా.
శనిగ సెల్ల నిలవాడి సేతులియావే సెందూరాల తువ్వాల, సేతులియావే సెందూరాల తువ్వాల, సేతులియ నీతో నాకు సెల్లెల్లున్నారో మాయదారి మల్లేశ, సెల్లెల్లున్నారో మాయదారి మల్లేశ. సొమ్మసిల్లి పోతున్నవే ఓ సిన్నారాములమ్మ, సెమ్మగిల్లి ముద్దియవే చూపించవే నాపై ప్రేమ. నల్ల నల్లని కళ్ళతో నాసుకు నడుముతో నన్నాగమే చేస్తివే, గుండె గాలిలో తిరుగుతూ ఆలాటలాడుతూ నీ ఒళ్ళోనే వాలేనే, చుట్టు తిప్పుకున్నావే ఓ సిన్నారాములమ్మ. చెమట సుక్కోలేది సయ్యకే నీ సీర కొంగుకే ముడి వెయ్యవే. రావే రావే పెద్దమ్మ నేను రాజులు మెచ్చిరే చేజమ్మ, మహిమలు గల్లా రుద్రమ్మ మము సల్లగా చూడే మాయమ్మ. రావే రావే పెద్దమ్మ నేను రాజులు మెచ్చిరే జేజమ్మ, మహిమలు గల్లా రుద్రమ్మ మము సల్లగా చూడే మాయమ్మ. చండి మాతవే నిండు రూపమే గండి మైసువే గండి తల్లివే బల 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 హా. రావే రావే పెద్దమ్మ నిన్ను రాజులు మెచ్చిరే జేజమ్మ, మహిమలు గల్లా రుద్రమ్మ మము సల్లగా చూడే మాయమ్మ. ఆనాడే మన్నంటినా తిరుపతి నిన్నాడే మన్నంటినా తిరుపతి, ఆనాడే మన్నంటినా తిరుపతి నిన్నాడే మన్నంటినా తిరుపతి. నా మనసు మీద మన్ను నా మనసు మీద మన్ను మరి సెట్ల ఉందు నిన్ను, నిన్న నాడే మన్నంటినా తిరుపతి నిన్ని నాడే మన్నంటినా తిరుపతి, ఆనాడే మన్నంటినా తిరుపతి నిన్ని నాడే మన్నంటినా తిరుపతి.
ఏ సిక్కి ఎండల్లా ఎలబల్లు గట్టంగా, ఏ సిక్కి ఎండల్లా ఎలబల్లు గట్టంగా, ఎవ్వాలో అనుకుంటేనే నా తిరుపతి రెడ్డి, ఎవ్వాలో అనుకుంటేనే నా తిరుపతి రెడ్డి. అతనన్న వారవతనన్న జిలేబి తేక పర్షానైదువా నా తిరుపతి రెడ్డి, తెచ్చన్న దిన పెట్టవా నా ముద్దుల రెడ్డి. అందమైన మోగోన్ని ఇంట్లో నేనుండంగా అడ్డమైన బడకవుని పట్టిన వేరండా, ఒక్కొన్నే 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 నేను
ఒక్కోనే ఉండలేను మంచాల వండలేను మందిల ఇజ్జతు పోతుందే రండా, నూరాయే నూరాయే ఒక్కోనే నేను.
మాంతేన రోడుకు నాదర నా గంగారెడ్డి, లా వీధులున్నాయి నాదర నా గంగారెడ్డి. తాగుడంటే తాగుడై నాదర నా గంగారెడ్డి, తొట్లలుగినట్టనై నాదర నా గంగారెడ్డి. బాయి జోడించినాడే దోరసాయిలు, బాయి జోడించినాడే బాయి మీద బంతి పూల జాలె పోసినాడో, బాయి మీద బంతి పూల. ఇల్లు కట్టించినాడే దొరసాయిలు, ఇల్లు కట్టించినాడే ఇల్లు మీద ఇటుక పూల జాలె పోసినాడో, ఇల్లు మీద ఇటుక పూల. అంటే చిన్న ఉన్నప్పుడు మేము పాడుతుంటే ఇంకో.
అరే శనిగ సెల్ల నిలవాడి చేతులియావే సింధూరాల తువ్వాల, చేతులియావే సింధూరాల కుబాల.
చేతులియ్య నీతో నాకు సెల్లెలున్నరో మాయదారి మల్లేశ, సెల్లెలున్నరో మాయదారి మల్లేశ.
బంతి తోట్ల నిలవాడి బాసలడవే సింధూరాల కుబాల, బాసలడవే సింధూరాల కుబాల.
మసాలాడనితో నాకు బావలున్నరో మాయదారి మల్లేశ, బావలున్నరో మాయదారి మల్లేశ.